ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ యోగ వాశిష్ఠము అనేటువంటి గ్రంథరాజాన్ని గురించి మరొక్కసారి పునఃస్మరణం చేద్దాం. అసలు దీని యొక్క విశిష్టత ఏమిటి, అసలు దీని యొక్క ఆవశ్యకత ఏమిటి అనేటువంటి విషయాన్ని గురించి మనం మరొక్కసారి మననం చేసుకుందాం. అంటే రామాయణం అనేటువంటి మహా ఇతిహాసానికి శ్రీకారం చుట్టినటువంటి మహర్షి వాల్మీకి మహర్షి, అది మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా. అయితే వాల్మీకి మహర్షి ఏమి ఆలోచన చేశారంటే, భూమి మీద కాలు పెట్టినటువంటి, అంటే భూమి మీద మనుజుడై పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి విషయాన్ని ఎవరి ద్వారా నిరూపించాలి అంటే శ్రీరాముని ద్వారా లోకానికి తెలియజేశాడు. అంటే లౌకికమైనటువంటి జగత్తులో ఎన్నో విజయాలు సాధించినప్పటికీ కూడా ఆధ్యాత్మికంగా మరి పూర్ణత్వం అనేది సాధించలేదనుకో, మానవ జన్మ అనేటువంటిది సార్థకం కాదు కదా. అంటే మానవుడు కర్మయోగి అవుతూనే అభ్యాసము, వైరాగ్యము మొదలైనటువంటి వాటి ద్వారా తనను తాను జయించాలి. అంతేకాదు ఈ పరమార్థోన్ముఖంగా ప్రయాణించాలి. అందుకు యోగ వాశిష్టం కంటే మించినటువంటి ఆధ్యాత్మిక గ్రంథం అనేది మరొకటి లేదు కదా. అంటే ప్రపంచం పట్ల విరక్తి కలిగినటువంటి శ్రీరాముడు తన యొక్క విచారానికి కలిగిన కారణాన్ని వశిష్ఠ మహర్షికి తెలిపాడు. అప్పుడు ఆయన రాముణ్ణి తత్వజ్ఞాన సంపన్నుడు అవ్వు అని చేసినటువంటి ఉపదేశం ఏదైతే ఉన్నదో అదే మహత్తరమైనది. అంటే సంసార సాగరంలో ఎవరైతే ఈ యొక్క శరీరాలను ధరించుకొని వస్తూ పోతూ వస్తూ పోతూ, శరీరం వచ్చింది, కొంతకాలం ఏవో క్రియలు చేసింది, తర్వాత పతనమైపోయింది, పోయింది పోయినట్లు ఉంటుందా? లేదు, మళ్ళీ వస్తుంది. ఈ విధంగా అంటే సంసారము అనేటువంటి శారీరకమైన రాకపోకలు కలిగినటువంటిదే. అంటే సాగరంలో అలలు ఏ విధంగా వస్తూ పోతూ ఉన్నవో అలాగే శరీరాలను ధరించేటువంటి స్థితి, ఎల్లప్పుడూ కూడా కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి మానవుడిని ఒడ్డుకు చేర్చేటువంటి నావ ఏమిటి అంటే మనం యోగ వాసిష్టము అనే తెలియజేసుకోవాలి. అందుకే శ్రీ వశిష్ఠ మహనీయులు ఏమని చెప్పారు అంటే, హత్రాహారార్థ కర్మ కుర్వాద నిత్యం కుర్యాదాహారం ప్రాణ సంధారణార్థం ప్రాణ సంధార్యాస్తత్వ జిజ్ఞాసనార్థం తత్వం జిజ్ఞాస్యం ఏన భూయో న జన్మ. అంటే మనకి నిర్వాణ ప్రకరణంలో ఏమని తెలియజేస్తూ ఉన్నారు అంటే, ఏమని చెప్పబడింది యోగ వాసిష్టంలో అంటే, ఆహారం కొరకు మాత్రమే కర్తవ్యమైనటువంటి కర్మ చేయాలి. ఇక్కడ కర్తృత్వ భోక్తృత్వాల యొక్క ప్రస్తావన లేదు. కర్తవ్యం తన వంతుకొచ్చినటువంటి యథాప్రాప్తమైనటువంటి కర్మనే చేస్తూ ఉంటాడు. అది ఎందుకు? ఆ కర్తవ్య క్రియ అనేటువంటిది నామరూప క్రియాత్మకమైనటువంటి సృష్టిలో ప్రాణాలు నిలుపుకోవడానికే ఆహారాన్ని స్వీకరించాలి అని యోగజ్ఞులైనటువంటి ఆ పరమాత్మ స్వరూపులైన శ్రీ వశిష్ఠ గురుదేవులు మనకు ప్రత్యక్షంగా తెలియజేస్తూ ఉన్నారు. శరీరం నిలుపుకోవడం అంటే శరీరం ఊబకాయం తెచ్చుకోవడం, లేవలేని పరిస్థితికి తెచ్చుకోవడం కాదు, దానిని నిలబెట్టుకోవాలి. దానిని నిలబెట్టుకోగలిగినటువంటి మరి భోజనమే చేయాలి. అటువంటి మితాహారం ద్వారా దానిని సంపాదించుకోవడం కోసమే కర్తవ్య కర్మ అనేటువంటిది చేయాలి. అంటే తత్వజ్ఞుడు కావడానికే ప్రాణధారణ చేయాలి. ఇక్కడ ప్రాణాలు నిలుపుకోవడానికే ఆహారం స్వీకరించాలి అంటే తత్వజ్ఞుడు ప్రాణాలు ఎందుకు నిలుపుకోవాలి అంటే వాడు పరమాత్మ తత్వాన్ని గురించి, ఆ పరమాత్మ తత్వము తనే, తన రకమేంటి, పరమాత్మ రకం తత్వమే తన రకం అని తెలుసుకోవడం కోసమే ప్రాణధారణ అనేది, ప్రాణాన్ని నిలబెట్టుకోవాలి. అలా చేయాలి. అంటే శరీరాన్ని మళ్ళీ కూడా పోతే మళ్ళీ రాకుండా ఉండే పరిస్థితికి తెచ్చుకోవాలి. అంటే పుట్టుక అనేది నశించాలి. జన్మరాహిత్యానికే వాడు తత్వజ్ఞుడు కావాలి. శాశ్వతమునందు వాడు శాశ్వత తత్వమై మిగలాలి అని వశిష్ఠులు వారు ఇచ్చినటువంటి ఈ సందేశం అనేది లోకానికి ప్రతి ఒక్కరూ కూడా శిరోధార్యంగా వ్యవహరించవలసిందే కదా. అంటే జన్మరాహిత్యం వల్లనే కదా మోక్షం అనేది సిద్ధిస్తుంది. అందుకు మానవుడు తత్వజ్ఞుడు కావాలి అనేటువంటి మహత్తరమైన సందేశం ఇస్తున్న శ్రీ యోగ వాశిష్టం అందరికీ కూడా మరి అవసరమైనటువంటిది, ప్రీతిపాత్రమే అవుతుంది అని తెలియజేస్తూ, ఎలాగంటే శ్రీరామునికి గురుకుల వాసం పూర్తి అయిపోయింది. మరి శాస్త్రాల అధ్యయనం కూడా ముగిసిపోయింది. కానీ ఆయన లోకాన్ని చదవలేదు. అందుకనే లోకాధ్యయనం ఇంకా పూర్తి కాలేదు. అందుకే శ్రీరామచంద్రుడు ఏం చేశాడు అంటే తీర్థయాత్రల పేరుతో దేశమంతా తిరిగాడు. లోకం యొక్క అనుభవాన్ని సంపాదించాడు. మానవ జీవితం ఆయన యొక్క లోకానుభవంలో ఆయనకి ఎదురుపడినటువంటి అనుభవం ఏంటి అంటే మానవ జీవితం దుఃఖంతో నిండిపోయింది.
దుఃఖభరితమే అని తెలుసుకున్నాడు. సంసారంలో అంటే ఈ శరీరాలను ధరించడంలో సారం లేదు అని గ్రహించాడు. సంచారం ఆయన తిరగడం అంటే దేశాటన పూర్తి అయిపోయింది. అలా సంచారం పూర్తి అయినప్పటికీ కూడా ఆయనకి విచారం అనేటువంటిది, దిగులు అనేది ఆగిందా? ఆగలేదు. ఆయనకి ప్రపంచాన్ని తిరిగిన దానికి ఆనందమైనటువంటి రక్తి కంటే కూడా ఆయనకి విరక్తి మిగిలింది. నిద్రకి ఆహారానికి కూడా దూరమయ్యాడు. భోజనం చేయడం లేదు, నిద్రపోవడం లేదు, పూర్తి విరక్తి భావనకే లోనైపోయాడు అని చెబుతూ ఇటువంటి క్లిష్టమైనటువంటి సమయంలో మానవ జీవితానికి కలిగినటువంటి పరమార్థం అసలు అర్థం ఏమిటి? మానవులు అయి పుట్టినప్పుడు వాని యొక్క జీవితానికి ఉపయోగించేటువంటి అర్థమేమిటో తెలుసుకోగోరాడు. ఆ తెలుసుకోవాలి అనుకున్నటువంటి శ్రీరామచంద్రునికి బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి చేసినటువంటి ఉపదేశమే శ్రీ యోగ వాశిష్ఠం. అంటే తత్వజ్ఞానాత్ని శ్రేయసం, అంటే తత్వజ్ఞానం వలననే మోక్షం అనేటువంటిది లభిస్తుంది. ఇది లోకోత్తరమైనటువంటి లోకాలకు అన్నింటికీ కూడా సరి అయినటువంటి సందేశాన్ని ఇస్తూ ఉన్నటువంటి ఈ యోగ వాశిష్ఠము అనేటువంటిది మిక్కిలి పఠనీయమైనటువంటి గ్రంథం. అంతేకాదు, ఒకవేళ పఠనం అనేటువంటిది కానప్పుడు దానిని పఠించేటువంటి వారు ఉన్నప్పుడు దానిని శ్రవణం చేయటం కూడా మహద్భాగ్యం. అటువంటి యోగ వాశిష్టం అనేది దుఃఖరూప సంసారం అనేటువంటి జలధి నుండి, ఆ సంసార సాగరము నుండి బయటపడి మోక్ష తీరం చేరాలి అనుకున్నటువంటి వారికి ఇది ఉపయుక్తమైనటువంటి గ్రంథం అని మరొకసారి దీనిని గురించి ప్రస్తావన చేసి ఇప్పుడు మళ్ళీ మనం చెప్పుకునేటువంటి కొనసాగుతూ ఉన్నటువంటి ఆ చూడాల శిఖిధ్వజుల యొక్క సంవాద రూపంలోకి వెళ్ళిపోదాము. చూడాలా అంటూ ఉన్నది, ఓ ప్రియమైన ఓ రాజా, కుటీరము మొదలైనటువంటి సమస్త వస్తువులను కూడా దహించి వేశావు. అలా దహించి వేసినప్పటికీ కూడా ఏం మిగిలి ఉన్నది? నీ ఒక్కడివి మిగిలి ఉన్నావు కదా. అలాగే ఈ తపస్సు మొదలైనటువంటి సమస్త పదార్థ త్యాగాల రూపమైనటువంటి సర్వత్యాగము చేత శేషించేటువంటిది ఏంటి అంటే నీ యొక్క ఆత్మ మాత్రమే ఉన్నది. ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే కదా నిర్వాణము. అంటే పరమ పురుషార్థ రూపంగా కూడా దానిని మనం ఏమని చెప్తాము అంటే మోక్షము అనేది చెప్పబడుతూ ఉన్నది. అంటే ఆకాశము అనంతాలు విశాలములు అయినటువంటి ఈ యొక్క సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మొదలైనటువంటి మహత్తరమైన అంటే వెలుగునిచ్చేటువంటి ప్రకాశక పదార్థాలకు కూడా ఆ పరమాత్మ స్వరూపమే ఆశ్రయమై ఉన్నది.
అన్నింటినీ కూడా వదిలివేయడం చేత మిగిలి ఉన్నటువంటి దృశ్యమే లేనటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో అది బుద్ధి మొదలైనటువంటి సమస్త ప్రకాశక పదార్థాలను కూడా జ్ఞానానికి కూడా అదే ఆశ్రయమై ఉన్నది. అది శూన్యమా అంటే కాదు, జడమా అంటే కాదు, అంటే శూన్యం కానీ జడం కానీ కానే కాదు పరమాత్మ వస్తువు అనే అర్థాన్ని స్ఫురింపజేస్తూ ఎలా ఉన్నది? అసంగమై దేని చేత అంటబడకుండా ఉదాసీనమై ఉన్నటువంటి ఆకాశాన్ని మరి ఎవరైనా సరే సుత్తి దెబ్బలు అనేవి కొట్టగలుగుతారా? ఒకవేళ సుత్తితో ఆకాశాన్ని కొడితే ఆకాశము బాధింపబడుతుందా? అలాగే ఈ శూన్యాన్ని ఎవరు ఎక్కడ కొడతారు? అది ఎలా బాధింపబడుతుంది? అలా ఎప్పటికీ బాధింపబడనట్లుగానే సర్వత్యాగము అనేటువంటి అమృతాన్ని నీవు కనుక సేవించావనుకో, దాని వలన ఏమవుతుంది అంటే ముసలితనము కానీ మరణము కానీ మొదలైనటువంటి భయాలు ఏవీ కూడా లేకుండా మనుజుని అవేవి కూడా ఎప్పటికీ బాధింపవు అని చెబుతూ, అంటే సర్వత్యాగమే గొప్పదై ఉన్నది. నిర్మలమైనటువంటి ప్రకాశానికి కూడా అదే కారణమై ఉన్నది. ఎలాగంటే సర్వాన్ని కూడా వదిలివేసినప్పుడు నీకు బుద్ధి యొక్క స్థిరత్వము అనేది సర్వోత్తమైనటువంటి అన్నింటిలోక సర్వము కంటే కూడా ఉత్తమత్వమే నీకు సంప్రాప్తిస్తుంది అని చెబుతూ సర్వత్యాగ పరానంద సర్వత్యాగ పరానందో దుఃఖమన్యత్ సుదారుణం ఇత్యో మిత్యురరీకృత్యా యదిచ్ఛసి తదాచర. సర్వత్యాగము పరమానందము అంటే ఏదైతే సర్వము మానసికమైన ఏ చింతనాపరమైనటువంటి సర్వము అహంకార భూయిష్టమైనటువంటి దానిని ఏదైతే వదిలివేశావో ఆ త్యాగమే సర్వత్యాగము, ఆ సర్వత్యాగమే పరమానందము. దానికి భిన్నమైనటువంటి సమస్తము కూడా దారుణమైనటువంటి దుఃఖమే అవుతుంది. ఏ పరమానందమైతే ఉన్నదో అది సర్వత్యాగము, దానికంటే వ్యతిరేకమైనది సమస్తం కూడా మిగుల దుఃఖాన్నే కలిగిస్తూ ఉంటుంది. దీనినే కదా విచారించి ఏమన్నారు? వ్యక్త పరబ్రహ్మస్వరూపం ఏమని తెలుసుకున్నాము అంటే ఓం అని. అంటే ఓం అనేటువంటిది వ్యక్త పరబ్రహ్మస్వరూపం. మరి అవ్యక్తము బ్రహ్మం, అది పరబ్రహ్మస్వరూపం. అవ్యక్త స్థితిలో సర్వము వ్యాపించి ఉన్నది అవ్యక్త పరబ్రహ్మం. వ్యక్తమయ్యేటువంటిది ఓం అనేటువంటి పదము యొక్క అర్థము. అంటే శబ్దరూపంలో కనబడేటువంటిది, శబ్దరూపంలో అర్థమయ్యేటువంటిది. అర్థాన్ని అంగీకరించినటువంటి వాడవై నీవు ఇంకా నీ ఇచ్ఛానుసారము నీకు ఏ విధంగా ఇష్టమైతే దాని ప్రకారముగా నువ్వు అనుసరించు. ఎలాగంటే ఓ రాజా, మరి ఓ రాజా, సర్వత్యాగమే మహా ఆనందము కదా. అటువంటి ఆనందము తక్కినదంతా కూడా ఘోరమైన దుఃఖంగానే ఉన్నది అనే ఈ సత్యాన్ని నువ్వు అంగీకరించావు కదా. ఆ తర్వాత నీకు ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా ఆచరించు అని చెబుతూ సర్వం త్యజతి యస్తస్య సర్వమేవోపతిష్టతే యదైవాంబు విసత్యగ్నౌ తదై వాయాతి వారిధో. అంటే సముద్రమున ఉన్నటువంటి బడబాగ్ని యందు మరి సముద్రంలోనే బడబాగ్ని పుడుతుంది. ఆ బడబాగ్ని యందు సముద్రంలో నీరు ఏ విధంగా ప్రవేశిస్తూ ఉంటుందో అలాగే మళ్ళీ కూడా నదీ ప్రవాహాదుల ద్వారా జలము ఆ సముద్రాన్ని వచ్చి చేరుచూ ఉన్నట్లుగానే ఎవడంతా కూడా వదిలివేస్తాడో అతన్నే అదంతా పొందుతూ ఉంటుంది. ఎలాగంటే ఇప్పుడు బడబాగ్ని అనేటువంటిది సముద్రంలోనే ఉత్పన్నమవుతుంది. అయితే సముద్రంలో నీటిని పీల్చివేస్తుంది. అయితే మళ్ళీ నదీ ప్రవాహాల ద్వారా వర్షాలు, ప్రవాహాలు, వరదలు వచ్చినప్పుడు అవన్నీ నదులుగా పారి నదులన్నీ కూడా సముద్రాభిముఖంగా పయనించి సముద్రంలో లీనమవుతాయి. మళ్ళీ వచ్చి ఆ నీరు మళ్ళీ సముద్రంలోనే చేరుతున్నది. అంటే బడబాగ్ని ద్వారా జలాన్ని సముద్రం ఎలా ఇంకింపజేసుకున్నదో మళ్ళీ దానిలోకే మొత్తం నీరు వచ్చి చేరినట్లుగానే నదుల రూపంలో, అదేవిధంగా సర్వత్యాగ రూపంలో ఎవడైతే మొత్తం త్యజించి వదిలివేస్తాడో అతడే అంతా పొందుతూ ఉంటాడు. సముద్రం నీటిని బడబాగ్ని రూపంలో ఎలా వదిలివేసిందో అలాగే నదీ రూపంలో పొందినట్లుగానే ఈ ఎవడైతే సముద్రమందలి జలము బడబాగ్ని యందు ఏ రీతిగా వెళ్ళిపోయిందో ప్రవేశించిందో ఆ రీతిగానే తిరిగి నదులు మొదలైనటువంటి ప్రవాహాల ద్వారా మళ్ళీ సముద్రంలోకి నీరు వచ్చి చేరినట్లుగానే ఎవడైతే సమస్తాన్ని వదిలివేస్తాడో అతనికి సమస్తము కూడా మళ్ళీ లభిస్తూ ఉంటుంది అని చెబుతూ సర్వత్యాగాంతరే వాస్తి జ్ఞానమాత్మ ప్రసాదకం యచ్చూన్యం కిల భాండస్య తత్ర రత్నాది తిష్టతి. అంటే పాత్రం యొక్క శూన్యస్థానమునందే ఎప్పుడైతే పాత్ర ఖాళీ అయిందో ఆ ఖాళీనందే రత్నాలు ఉంటాయి. అలాగానే ఆ జ్ఞానము దాని సంబంధమైనటువంటి కార్యాలు సమస్తం కూడా వదిలివేయబడగా అటువంటి సర్వత్యాగమునందే మరి ఆత్మప్రసాదకము అనేటువంటి జ్ఞానం వర్తిల్లుతూ ఉంటుంది అని చెబుతూ ఎలాగంటే చిత్తము మొదలైనటువంటి సమస్త దృశ్య పదార్థాలను కూడా వదిలివేయడమే కదా సర్వత్యాగము అనేది. అటువంటి సర్వత్యాగము అనేది ఏదైతే ఉన్నదో దాని యందే ఆత్మప్రాప్తి రూపమైనటువంటి జ్ఞానము, ఆత్మప్రాప్తి అనేటువంటిది లభించేటువంటి ఆ జ్ఞానము దాని యందే ఇమిడి ఉన్నది. అటువంటి సర్వత్యాగము చేతనే ఆత్మ అనేటువంటిది ప్రాప్తిస్తుంది అనే కదా అర్థం. అంటే కుండ ఎందల శూన్యస్థానమునందే కదా రత్నాలుంటాయి. అది కుండంతా నిండుగా ఉంటే దానిలో రత్నాలు పోయడానికి సాధ్యమవుతాయా? కాదు. కుండ ఖాళీగా ఉన్నప్పుడే దానిలో రత్నాలు పోసి దాచుకోవచ్చు. అలాగే ఎప్పుడైతే హృదయ స్థానము అనేటువంటిది సర్వత్యాగము చేత ఖాళీగా ఉన్నదో దాని యందే ఆత్మజ్ఞాన ప్రాప్తి అనేటువంటి జ్ఞానం నింపబడుతూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు సర్వత్యాగ కారణము చేత అంటే సర్వాన్ని కూడా వదిలివేసిన కారణము చేత మిగుల పాపిష్టికమైనటువంటి కలికాలమందు కూడా స్మరే శాక్యముని. అంటే శాక్యముని అనేటువంటిది బుద్ధదేవునికి మరొక పేరు. ఆ బుద్ధదేవుడు ఏం చేశాడు? సంశయరహితుడై మేరు పర్వతములాగానే స్థితి కలిగి ఉన్నాడు కదా. అది ఎప్పటి కాలంలో? ఇప్పుడు మనం అనేక ద్వాపర, త్రేత, కృత అనేటువంటి యుగాలను తీసి మరి మనకంటే కొంచెం ముందు ఈ బుద్ధదేవుడు అనేటువంటి ఆయన కలికాలం ఆయనే కదా. ఈయనేం చేశాడు? రాజ్యాలను, భార్యలను, బిడ్డలను, తన యొక్క క్రియలను, కోరికలను, వాసనలను, సంస్కారాలను, ఏ పాపభూయిష్టమైనటువంటి ఉపాధులను కల్పించేటువంటి సంకల్ప వికల్పాలను కూడా మొత్తాన్ని వదిలివేయడం చేత ఆయన కలికాలంలో కూడా ఏం చేశాడు అంటే సంశయాలు నశించిన వాడయ్యాడు. అటువంటి వాడు సంశయాలు నశించిన వాడు మేరు పర్వతంతో సమానంగా, మేరు పర్వతం ఎంత స్థిరంగా ఉంటుందో అటువంటి స్థితిని కలిగి ఉన్నాడు ఆ బుద్ధదేవుడు అంటే శాక్యముని అని చెప్పబడేటువంటి ఆయన. అంటే సర్వత్యాగో మహారాజా సర్వసంవశమాశ్రయ న గృహ్ణాతి యత్కించిత్ సర్వం తస్మై ప్రదీయతే. అంటే ఓ మహారాజా, సర్వత్యాగమే ఎలాగా అంటే సర్వత్యాగము ఏదైతే ఉన్నదో అది సమస్త సంపదలకు కూడా ఆశ్రయమై ఉన్నది. మనం ఏది ఏది వదిలేస్తామో, అందుకే మనం భౌతికంగా కూడా చూసుకోవాలి. ఎవరైతే వద్దు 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 అంటారో వారికే ప్రతి వస్తువు ఇవ్వబడుతుంది. కావాలి అని కోరుకునేటువంటి వానికి వాడి ప్రయత్నం మేరకు కొన్ని ఫలిస్తే, ఫలించాలి అని కోరుకునేవి కోకొల్లలుగా ఉంటాయి. అదేవిధంగా అంటే ఇక్కడ ఓ మహారాజా, సర్వత్యాగమే సమస్త సంపదలకు కూడా ఆశ్రయమై ఉన్నది. ఏది వదిలేశామో అక్కడే అన్ని సంపదలు లభించడానికి అవకాశం ఉన్నది. ఎలాగంటే ఎవడైతే దేనిని తీసుకోడో అతనికే కదా సమస్తము ఇయ్యబడతాయి. తీసుకునేటువంటి వాడికి ఎవడు ఇవ్వడు.
అంటే ఓ మహారాజా, సర్వత్యాగము అనేటువంటిది సమస్త సంపదల యొక్క ఆశ్రయమై ఉన్నది. ఎలాగంటే ఎవడైనా సరే కొంచెమైనా సరే తీసుకోకుండా ఏ వస్తువుని గ్రహించకుండా ఉన్నాడో అతనికి సమస్తము ఇవ్వబడుతూ ఉంటుంది అని చెబుతూ కృత్వా సర్వపరిత్యాగం శాంతః స్వస్థో వియశమః సౌమ్యో భవసి యద్రూపాస్తద్రూపో భవభూపతే. కాబట్టి ఓ రాజా, సర్వపరిత్యాగాన్ని కూడా చేయు. అలా చేసి శాంతమయ్యుండు. అంతేకాదు, శాంతిమత్వం అనేది స్వస్థత కలిగిస్తుంది. అలా నీవు శాంతమై స్వస్థమై ఉండాలి అంటే సర్వాన్ని కూడా నీవు వదిలివేయాలి. అలా వదిలివేసినప్పుడు ఆకాశము వంటిగానే, అంటే శుద్ధమైనటువంటి ఆత్మరూపుడివే నువ్వై ఉంటావు. అలా ఉన్నటువంటి రూపం ఏదైతే ఉన్నదో అటువంటి రూపుడివే నువ్వు అయ్యి ఉండు అని చెప్తూ ఏ విధంగా అంటే ఓ రాజా, సర్వత్యాగాన్ని చెయ్యి, సర్వము కూడా దానిని వదిలివేసి ఆకాశములాగానే, ఆకాశం ఎలా ఉన్నది? శాంతమై ఉన్నది. అలాగే శాంతుడవై ఉండు, స్వస్థతతో ఉండు, సౌమ్యతతో నువ్వు ప్రకాశిస్తూ అటువంటి సర్వత్యాగము చేసిన తర్వాత ఏ రూపాన్ని కలిగి ఉంటావో అటువంటి శుద్ధాత్మస్వరూపుడవే అయి ఉండు అని చెబుతూ సర్వం పరిత్యజ్య మహాస్వభావత్యజస్యదో ఏన చ తద్విహాయ త్యాగాభిమానం చ మలం విముచ్య విముక్తరూపో భవభూమిపాల. ఓ మహానుభావుడు ఓ రాజా, నీవంతా కూడా వదిలివేశావు. చిట్ట చివరకు మనసు చేత సమస్తాన్ని కూడా వదిలివేస్తూ ఉన్నావో ఆ వదిలివేసేటువంటి మనస్సును కూడా నువ్వు వదిలివేయి. ఏ వస్తువులనైతే వదిలివేశావో మనసు చేత, ఆ మనసు చేత సమస్తము కూడా త్యజించావు కదా, ఆ త్యజించినటువంటి మనసును కూడా వదిలివేయి. అభిమాన రూపమలము ఏదైతే ఉన్నదో అహంకారము కూడా వదిలివేసి నీవు ముక్త రూపుడివే అవ్వు. మహానుభావుడవైన ఓ రాజా, నీవు మొట్టమొదట మనస్సు చేత సమస్త దృశ్య పదార్థాలను కూడా వదిలివేశావు కదా. ఆ తర్వాత దేని చేత నీవు అన్నింటినీ కూడా వదిలివేస్తూ ఉన్నావో మరి ఆ వదిలివేసేటువంటి మనస్సు ఉన్నది కదా, ఆ మనసును కూడా వదిలివేయు. ఆ తర్వాత త్యాగము అభిమాన రూపాలలో ఉన్నటువంటి అహంకారం ఉన్నది కదా, నేను త్యాగం చేస్తున్నాను నేను అనేటువంటి అభిమానంతో కూడిన అహంకారం ఉన్నది కదా, ఆ అహంకారము అనేటువంటి మాలిన్యాన్ని కూడా వదిలివేయు. అది అలా వదిలేసావనుకో విముక్త రూపుడవే అవుతావు.
దగ్ధ్వోపకరణం దేహం త్యక్తకామః శిఖిధ్వజః వినివార్యాత్ర కుంభేన చిత్తత్యాగాయ బోధ్యతే. అంటే శిఖిధ్వజ మహారాజు సామాగ్రినంతా జ్వలింపజేసి త్యక్తకాముడగు అంటే వదిలిపెట్టబడినటువంటి కోరిక కలిగిన వాడై శిఖిధ్వజుడు తొదకు తన యొక్క దేహాన్ని కూడా అగ్నియందు భస్మం చేయాలి అని ప్రయత్నం చేస్తూ ఉండగా అప్పుడు కుంభ మహర్షి మరి దానిని ఆపివేశాడు. ఇంకా కూడా చిత్తత్యాగాన్ని గురించి బోధించాడు అనేటువంటి విషయాలను గురించి ఈ నిర్వాణ ప్రకరణమున చూడాలోపాఖ్యానమునందు శిఖిధ్వజావబోధనము అనేటువంటి దానిని గురించి తెలియజేస్తూ శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇంకా ఇలా చెప్తూ ఉన్నారు. ఏవం వదతి వైకుంభే చిత్తత్యాగం ముహుర్ముహుః అంతర్విచారయన్ ఎన్ సౌమ్యో రాజా వచనమబ్రవీత్. ఓ రామచంద్ర, కుంభ ఋషి ఈ విధంగా తెలియజేస్తూ ఉండగా అప్పుడు సౌమ్యుడైనటువంటి ఆ రాజు చిత్తత్యాగాన్ని గురించినటువంటి ఉపాయాన్ని మళ్ళీ మళ్ళీ కూడా ఆలోచన చేస్తూ ఇలా పలికాడు. ఏమని? హృదయాకాశ విహగో హృదయ ద్రుమమర్కటః భూయో భూయో నిరస్తం హి సమభ్యేత్యేవ మే మనః. ఓ మహాత్మా, హృదయము అనేటువంటి ఆకాశమునందలి పక్షి ఉన్నది కదా, ఆ యొక్క హృదయం అనేటువంటి ఆకాశంలో ఉన్న పక్షిలాగానే హృదయము అనేటువంటి వృక్షమునందలి కోతిలాగానే ఈ మనస్సుని నేను మాటి మాటికి కూడా వదిలివేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నది. కాబట్టి ఉత్తముడవగు ఓ దేవపుత్ర, వ్యాకులమైనటువంటి చేపను మరి వల ఎట్లా పట్టుకుంటుందో అలాగే ఈ మనసును పట్టి ఉంచడం అనేటువంటిది నేను ఎరుంగుదునే కానీ మూర్తివంతమైనటువంటి పదార్థంలాగా దీనిని వదిలిపెట్టడం అనేటువంటిది మాత్రం నేను తెలియలేకపోతూ ఉన్నాను. కాబట్టి ప్రభు, ఓ మహాత్మా, మొట్టమొదట తమరు చిత్తం యొక్క స్వరూపాన్ని నాకు తెలియజేయండి. ఆ తర్వాత యథాప్రకారము దానిని వదిలివేసేటువంటి విధానాన్ని కూడా తెలియజేయండి అని ప్రార్థించగా అప్పుడు కుంభ ఋషి అంటూ ఉన్నాడు. కుంభ ఋషి రూపంలో ఉన్నటువంటి చూడాల చెప్తూ ఉన్నది. వాసనైవ మహారాజ స్వరూపం విద్ధి చేతసః చిత్తశబ్దస్తు పర్యాయో వాసనాయ ఉదాహృతః. ఓ మహారాజా, వాసనయే చిత్తం యొక్క స్వరూపము అని తెలుసుకో. ఏ కోరిక అయితే ఉన్నదో అదే కదా చిత్తం యొక్క స్వరూపం. వాసన యొక్క పర్యాయమే అంటే వాసన దాని యొక్క పర్యాయమే మరి లోకమునందు చిత్తము అనేటువంటి శబ్దము చేత చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే ఓ రాజా, వాసనయే చిత్తం యొక్క స్వరూపం అని తెలుసు కదా, ఆ విధంగా తెలియవు. చిత్తము అనేటువంటి పదము వాసన యొక్క వాసన అంటే అనేటువంటి పర్యాయవాచకం. అంటే చిత్తమన్నా వాసనన్నా, వాసనన్నా చిత్తమన్నా ఒకటే. అది రెండో మాటగా అంటే పర్యాయవాచకంగా దానికి సమానార్థకంగా లోకములో చెప్పబడింది. కానీ చిత్తం అనేటువంటి పదము వాసన యొక్క పర్యాయవాచకమే. కాబట్టి త్యాగస్తస్యాతి సుకరః సుసాధ్యః స్పందనాదపి రాజ్యాదప్యధికానందః కుసుమాదపి సుందరః. అటువంటి చిత్తం యొక్క త్యాగము మిగుల సులభమైనదే. ఏ వాసన అయితే ఉన్నదో దానిని వదిలించుకోవడం చాలా సులభం. అంటే గడ్డిని గనక చెలింపజేసిన దానికంటే కూడా మిక్కిలి సుసాధ్యమైనది. గడ్డిని అంటే గడ్డి ఎలా కదిలింపజేస్తామో అంతకంటే కూడా సునాయాసంగా దానిని వదిలేసుకోవచ్చు. రాజ్యము కంటే కూడా అధిక సుఖదాయమైనది. రాజ్యాన్ని పాలించడం కంటే కూడా, రాజ్యంలో నివసించడం కంటే కూడా ఎటువంటి సుఖం ఉన్నదో అంతకంటే ఎక్కువ సుఖాన్ని ఇస్తుంది ఈ త్యాగం. దేన్ని? చిత్తం యొక్క త్యాగం. పుష్పము కంటే అతి రమణీయమైనది. పుష్పం ఎంత రమణీయంగా మనోహరంగా వాసనాయుక్తంగా ఉంటుందో అంతకంటే కూడా ఇది ఇంకా రమణీయమైనది అని చెబుతూ, అంటే ఆ చిత్తం యొక్క త్యాగము మహాసులభం. ఎలాగంటే అది ఉదాసీన మాత్రము చేతే కలుగుతూ ఉన్నది. దాని పట్ల మనం పరిగెత్తకుండా ఉదాసీనతతో ఉండగలిగినప్పుడు అది పోతుంది. కాబట్టి కదలడం కంటే కూడా అది తేలికైన పని. రాజ్యం ప్రాప్తింపజేసుకునే దానికంటే కూడా తేలికైన పని. అది అధికమైనటువంటి ఆనందాన్ని, చిత్తత్యాగము అనేది అధికమైన ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా కూడా పుష్పము కంటే కూడా సుకుమారంగా ఎంతో సుందరంగా ఉంటుంది అని చెప్పగా అప్పుడు శిఖిధ్వజ మహారాజు ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఇంకా ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, ఆ చూడాలి ఇంకా ఏమన్నది, పామరునికి సామ్రాజ్యంలాగానే తృణానికి మేరు పర్వతంలాగానే ఈ మనసు యొక్క త్యాగం మూర్ఖునకు నిక్కంగా దుస్సాధ్యమే అయ్యింది. ఎలాగంటే ఏ యొక్క ఆత్మజ్ఞానము లేనటువంటి పామరుడు ఉంటాడో వానికైతే ఇది సామ్రాజ్యాన్ని సాధించుకున్నటువంటి కష్టంగాను, అంటే గడ్డి పరకబోయి మేరు పర్వతాన్ని కదిలించాలి అంటే అసాధ్యంగా ఉన్నట్లుగానే ఈ మనసును త్యజించడం అనేటువంటిది మూర్ఖునికైతే నిజంగా ఇది అసాధ్యమే, దీనిని సాధించలేము అని చెప్పగా అప్పుడు శిఖిధ్వజ మహారాజు ఇలా అడుగుతూ ఉన్నాడు. స్వరూపం వేద్మి చిత్తస్య వాసనామయమాకులం త్యాగ సామాన్యే దుస్సాధ్యో వజ్ర నిర్గలనాదపి. ఏమంటూ ఉన్నాడు? ఓ మహనీయ, ఓ మహాత్మా, వాసనలతో నిండిపోయి వ్యాకులమైనటువంటి చిత్తం యొక్క స్వరూపమును తమ యొక్క మాటల ద్వారా నేను తెలుసుకున్నాను. కానీ దీని యొక్క త్యాగము అంటే రాతిని మింగడం కంటే కూడా మిగుల కష్టము అని నేను తలస్తూ ఉన్నాను అని చెబుతూ ఏ విధంగా అంటే, ఓ మహాత్మా, వాసనలతో నిండిపోయి ఏ విధంగా ఉన్నది అంటే వాసనలతోటే నిండిపోయింది. నిండిపోయి ఇక వ్యాకులము, బాధను పెట్టేటువంటి, వ్యాకుల పరిచేటువంటి చిత్తం యొక్క స్వరూపమైతే ఇప్పుడు తమరు చెప్పిన మాటల ద్వారా నేను తెలుసుకున్నాను. కానీ దానిని ఎలా వదిలిపెట్టాలి? ఆ దానిని వదిలించుకోవడం అనేది రాతిని మింగిన దానికంటే కూడా కఠినమైనది అని నేను తలుస్తున్నాను. కాబట్టి దయచేసి సులభంగా అటువంటి దానిని ఎలా వదిలివేయాలో ఆ పద్ధతి ఏమిటో దానిని తెలియజేయండి అని ప్రార్థిస్తూ, అయితే ప్రభు ఈ చిత్తము సంసారము అనేటువంటి అంటే అయత్నాచేతస్తత్యాగో యథా భవతి తద్వదః. అంటే ప్రభు ఈ చిత్తము అనేటువంటిది సంసారము అనే సుగంధంతో కూడినటువంటి పుష్పమును, దుఃఖము అనేటువంటి దాహాన్ని కలిగించేటువంటి అగ్నిలాగా, జగత్తు అనేటువంటి కమలము యొక్క తోడులాగా, మోహము అనేటువంటి వాయువునకి ఆకాశములాగా, ఈ శరీరము అనేటువంటి యంత్రము యొక్క వాహకము ఇదే కదా అయ్యున్నది. అంటే హృదయము అనేటువంటి కమలము యొక్క భ్రమరము కూడా ఇదే అయ్యున్నది. ఇటువంటి దీని యొక్క త్యాగము అనేది ప్రయత్నము లేకుండా ఎలా అవుతుందో దానిని గురించి తెలియజేయండి అని శిఖిధ్వజుడు ప్రార్థిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.